gajwel ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్లో ఈషా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో సిద్దిపేట నుండి హైదరాబాద్ వెళ్లే రోడ్డులో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన ఈషా ఫ్యామిలీ రెస్టారెంట్ శుక్రవారం రోజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి పాల్గొనటం జరిగింది. ఈ సందర్భంగా ఈషా ఫ్యామిలీ రెస్టారెంట్ యాజమాన్యం వేణుగోపాల్, నాగరాజు, వేణుగోపాల్, నీరజ్, ఎస్ మహేష్ మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మా రెస్టారెంట్ ప్రారంభం చేసుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మా రెస్టారెంట్లో అనుభవం కలిగిన వంట మాస్టర్ల చేత రుచికరమైన శాకాహారం మరియు మాంసాహారం వంటకాలు చేయబడతాయని, నాణ్యతకు ఎటువంటి లోటు లేకుండా మంచి భోజనం అందిస్తామన్నారు. చిన్నపిల్లలకు ఆట వస్తువులతో క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేశామని, ఉదయం టీ, టిఫిన్ నుండి రాత్రి బిర్యానీ వరకు ప్రతి ఒక్క రుచికరమైన ఆహార పదార్థం ఇక్కడ లభిస్తుందన్నారు. అలాగే గజ్వేల్ పరిసర ప్రాంతాలకు హోం డెలివరీ సౌకర్యం కూడా ఉందన్నారు. గజ్వేల్ నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాలు మరియు వివిధ జిల్లాల నుండి వచ్చే ప్రజలకు స్వాగతం తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ప్రముఖులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సో మనకి ఇక్కడ డెలివరీ సదుపాయం కూడా కలదు. మీరు ఆన్లైన్లో మాకు ఆర్డర్ పెట్టుకుంటే విత్ ఇన్ 5 కిలోమీటర్ సరౌండింగ్స్లో మీరు ఎక్కడ ఉన్నా సరే చుట్టుపక్కల గ్రామాల్లో మేము వచ్చి, మా టీం వచ్చి సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు డెలివరీ ఫుడ్ అందించాలి రెస్టారెంట్ తరపు నుంచి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ చుట్టుపక్కల గ్రామాలకు, గజ్వేల్ ప్రజలకు అండ్ ప్రజ్ఞాపూర్ ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఐపీఎల్ చూడడానికి కానీ ఇంకా ఏదైనా న్యూస్, ఎంటర్టైన్మెంట్ వీడియో చూడడానికి మనం స్క్రీన్ కూడా అరేంజ్ చేసాము. ఈవినింగ్ టైంలో మీరు సరదాగా వచ్చి టీ టీ తాగుకుంటూ సరదాగా కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్తో పాటు. పిల్లల ఫన్ జోన్తో పాటు మనం ఇక్కడ కేక్ కటింగ్స్, వివాహాది శుభకార్యాలు అండ్ బర్త్డే సెలబ్రేషన్స్, ఇంకెట్లాంటి సెరమనీ, ఎలాంటి స్పెషల్ డే ఉన్నా మనకి ఇక్కడ కేక్ కటింగ్ చేసుకోవడానికి మంచి డెకరేషన్ స్పాట్ కూడా మనం అరేంజ్ చేసాం ఇక్కడ. అండ్ మీరు ఎప్పుడైనా సరే మీరు వచ్చి కేక్ కానీ మీరు తెప్పించచ్చు, మేము మా ఆర్డర్స్ మేము తెస్తాం. మీరు వచ్చి కేక్ సెలబ్రేషన్ చేసుకొని మా రెస్టారెంట్లో ఫుడ్ తిని ఆర్ స్నాక్స్ అయినా తిని మీరు ఎంజాయ్ చేయవచ్చు. Thank you.